శ్రీలంక వేదికగా జరిగిన మహిళల ముక్కోణపు వన్డే టోర్నమెంట్లో భారత జట్టు ఛాంపియన్గా నిలిచింది. కొలంబోలోని ఆర్పీఎస్లో జరిగిన ఫైనల్ పోరులో ఆతిథ్య శ్రీలంక జట్టుపై 97 పరుగుల భారీ తేడాతో టీమిండియా అద్భుత విజయం సాధించి సిరీస్ను సొంతం చేసుకుంది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఈ కీలకమైన తుది సమరంలో టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న భారత జట్టు నిర్ణీత 50 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 342 పరుగులు భారీ స్కోరును ప్రత్యర్థి ముందు ఉంచింది. భారత ఇన్నింగ్స్లో ఓపెనర్ స్మృతి మంధాన మరోసారి తన క్లాస్ ఆటతీరుతో అదరగొట్టింది. ఆమె కేవలం 101 బంతుల్లో 15 ఫోర్లు, 2 సిక్సర్ల సాయంతో 116 పరుగులు చేసి అద్భుతమైన శతకాన్ని నమోదు చేసింది. మందనాకు తోడుగా హర్లెన్ డియోల్ 47, కెప్టెన్ Harmanpreet Kaur 41, జెమిమా రోడ్రిగ్స్ 44 తమ వంతు కీలక పరుగులు చేశారు. చివరి ఓవర్లలో దీప్తి శర్మ 20 నాటౌట్తో వేగంగా ఆడి జట్టు స్కోరును 340 పరుగులు దాటించడంలో తోడ్పడింది. శ్రీలంక బౌలర్లలో మల్కీ మడారా, దేవ్మి విహంగా, సుగంధికా కుమారి తలా 2 వికెట్ల చొప్పున పడగొట్టారు. అనంతరం 343 పరుగుల కఠిన లక్ష్య ఛేదనతో బరిలోకి దిగిన శ్రీలంక జట్టు భారత బౌలర్ల సమిష్టి దాటికి తట్టుకోలేకపోయింది. లంక జట్టు 48.2 ఓవర్లలో 245 పరుగులకే కుప్పకూలింది. ఆ జట్టులో కెప్టెన్ చమారి అతపత్తులు 51 పరుగులు, నిలక్షిక సిల్వా 48 పరుగులు మాత్రమే చెప్పుకోదగ్గ స్కోర్లు చేసి కొంత ప్రతిఘటన కనబరిచారు. మిగిలిన బ్యాటర్లో విఫలం కావడంతో శ్రీలంకకు ఓటమి తప్పలేదు. భారత బౌలింగ్ విభాగంలో స్నేహ రాణా అద్భుత ప్రదర్శన కనబరిచింది. ఆమె 9.2 ఓవర్ల బౌలింగ్ చేసి కేవలం 38 పరుగులిచ్చి 4 కీలక వికెట్లు పడగొట్టింది. అమన్జోత్ కౌర్ 3 వికెట్లతో రాణించగా శ్రీ చరణి 1 వికెట్ తన ఖాతాలో వేసుకుంది. ఈ సమగ్ర ప్రదర్శనతో భారత మహిళల జట్టు ట్రై సిరీస్ను ఘనంగా కైవసం చేసుకుంది. ఫైనల్ మ్యాచ్లో అద్భుత శతకంతో జట్టు విజయంలో కీలక పాత్ర పోషించిన Smriti Mandhana player of the match అవార్డుకు ఎంపికైంది. టోర్నీ మొత్తం నిలకడగా రాణించిన Sneha Rana player of the series పురస్కారాన్ని దక్కించుకుంది. కాగా ఈ మ్యాచ్లో సెంచరీ పూర్తి చేయడం ద్వారా వన్డే ఫార్మాట్లో అత్యధిక సెంచరీలు చేసిన మహిళా క్రికెటర్ల జాబితాలో స్మృతి మంధాన మూడో స్థానానికి చేరుకొని ఓ రికార్డును కూడా తన పేరిట లిఖించుకుంది.